అందరికీ నమస్కారం అండి. ఎంతో పవిత్ర దినమైన ఈ మాఘపౌర్ణమి రోజున శ్రీ లలితాదేవి పంచరత్న స్తోత్రాన్ని అయితే మనం పఠిస్తూ అలాగే ఆ స్తోత్రాల యొక్క భావాలు కూడా తెలుసుకుందాము. దేవీ స్తోత్రాలలో లలితా పంచరత్నం ఒక ప్రత్యేకమైన స్తోత్రం. లలితాదేవి యొక్క స్వరూపాన్ని, శక్తిని, భక్తుల పట్ల దేవి చూపించు కరుణని కళ్ళకి కట్టినట్లుగా చూపుతుంది ఈ స్తోత్రం. లలిత పంచకం అను నామముతో ప్రసిద్ధమైన ఈ పంచరత్న స్తోత్రాన్ని జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు కృతం చేశారు. ఈ స్తోత్రములో శక్తివంతమైన దేవీ నామములు సైతం ఇనుమడింపచేయబడ్డాయి. లలితా పరమేశ్వరి యొక్క కృప కొరకు భక్తులు అన్ని వేళలా స్తుతించదగ్గ గొప్ప స్తోత్రం ఈ లలితా పంచరత్నం. ప్రాతః స్మరామి లలితావదనారవిందం బింబాధరం పృదల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. లలితాదేవి యొక్క ముఖపద్మమును ప్రాతకాలమునందు ధ్యానించుచున్నాను. దొండపండు వంటి కింది పెదవితో, ముత్యపు ముక్కెరతో అలంకరించబడిన ముక్కు, చెవులదాకా విస్తరించిన కన్నులు కలిగి, మణులు పొదిగిన చెవి కుండలాలతో, చిరుమందహాసంతో, నుదురుపై కస్తూరి మరియు ఇతర జంతు మదజలంతో చేయు తిలకం ధరించు దేవిని ధ్యానించుచున్నాను. ప్రాతర్భజామి లలితభుజకల్పవల్లీం రత్నాంగులీయ లసదంగులి పల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాంగద శోభమానం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీర్తధానాం. ప్రాతకాలమునందు నేను కల్పలతలు వంటి చేతులు కలిగిన లలితాదేవిని ధ్యానించుచున్నాను. మణులు కలిగిన ఉంగరములతో ఉన్న వేళ్ళు ఆ కల్పలతకు చిగురుటాకులు వలె ఉన్నాయి. మాణిక్యములు పొదిగిన బంగారు కంకణములతో శోభాయమానంగా ఉన్న చేతులు కలిగి, చేతుల యందు చెరకుతో చేసిన వింటిని, పుష్పబాణములను, అంకుశంను కలిగి ఉన్న ఓ దేవి, నిన్ను ధ్యానించుచున్నాను. ప్రాతర్నమామి లలిత చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. లలితాదేవి యొక్క పాదపద్మములకు నేను ప్రాతకాలమునందు నమస్కరించుచున్నాను. ఏ పాదములు భక్తుల యొక్క కోర్కెలను నెరవేర్చుతాయో, సంసార సాగరమును దాటుటకు తెప్పయ్యై ఉన్నవో, బ్రహ్మాసురులకు నాయకుడైన ఇంద్రునితోనూ పూజింపబడిన పాదపద్మములు కలిగి పద్మము, అంకుశము, ధ్వజము, సుదర్శన చక్ర రేఖలతో ఉన్న దేవీ పాదములను నేను నమస్కరించుచున్నాను.
ప్రాతఃస్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాంగ్మనసాతి దూరాం. పరమేశ్వరుని పత్నిగా భవానిగా పిలవబడు లలితాదేవిని ప్రాతకాలమునందు స్తుతించుచున్నాను. ఎవరి వైభవాన్ని ఉపనిషత్తులు కొనియాడుచున్నవో నిర్మలమగు కరుణ దయా కలిగి విశ్వము యొక్క సృష్టి స్థితి లయమునకు కారణభూతురాలగు సర్వ విద్యలకు అధిపతియై వేదములకు కాని మనస్సుకు కాని వాక్కుకు కాని అందక ఉండు ఓ దేవి, నీకు నా నమస్కారములు. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామా కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీ శాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. ప్రాతకాలమునందు లలితాదేవి యొక్క పుణ్యనామములు ఉచ్చరించుచున్నాను. కామేశ్వరిగా, కమలాదేవిగా, మహేశ్వరిగా, శ్రీ శాంభవీదేవిగా, జగజ్జననిగా, వాగ్దేవిగా, త్రిపురేశ్వరిగా ఉన్న ఓ దేవి, నీకు నా వందనములు. యః శ్లోక పంచకం ఇదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలిత ఝటితి ప్రసన్న విద్యం శ్రియం విమల సౌఖ్యమనంతకీర్తిం. లలితాదేవి యొక్క ఈ శ్లోకముల పంచకమును ఎవరైతే ప్రభాత సమయమున అనగా ఉదయము నిద్రలేచు సమయమున పఠించురో వారికి సౌభాగ్యము ప్రాప్తించును. వారి యందు లలితాదేవి శీఘ్రముగా ప్రసన్నురాలై విద్యను, సిరిని, విమల సుఖమును, అనంతకీర్తిని ప్రసాదించును. ఇది శ్రీమత్ శంకర భగవత్ పాదకృతం లలిత పంచకం సంపూర్ణం. విన్నారు కదండి శ్రీ లలితాదేవి పంచరత్న స్తోత్రాన్ని. ఈ మాఘమాసంలోనే కాకుండా మీరు ఎప్పుడైనా అమ్మవారి పూజను చేసుకునేటప్పుడు ఈ స్తోత్రాన్ని అయితే ప్రాతకాలమునందు పఠించండి శ్లోకంలో చెప్పినట్లుగా. ధన్యవాదములు. ఓం శ్రీమాత్రే నమః.